లిక్కర్ స్కామ్ వ్యవహారం ఇక ముగింపు దశకు వచ్చేసిందా వాస్తవానికి? ఎందుకంటే ప్రభుత్వం అధికారంలో, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారం కొనసాగుతుంది. మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కుంభకోణం జరిగిందన్నారు, మూడు వేల కోట్ల రూపాయలు కుంభకోణం అన్నారు. కీలకంగా చాలా వ్యక్తులను పదకొండు పన్నెండు మంది వరకు అరెస్ట్ చేశారు. ఎంపీ మిథున్ రెడ్డిని కూడా అరెస్ట్ చేశారు, బయటకు వచ్చారు. ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇంకా బయటికి రాలేదు, ఆయన కూడా జైల్లోనే ఉన్నారు. అయితే ఇక్కడికి కొంతమంది బెయిల్ మీద వచ్చారు, కొంతమంది ఇంకా లోపలే ఉన్నారు. దాదాపు నలభై మందికి పైగా నిందితుల్ని ఈ కేసులో చేర్చారు. అందరికీ తెలిసిన విషయం ఈ కేసు వ్యవహారానికి సంబంధించి. ఈ కేసుకు సంబంధించి ఎలాంటి ఆధారాలు లేవు, ఇది కేవలం పెట్టెడు కేసు, ఫేక్ కేసు అని మొదటి నుంచి వైసీపీ ఆరోపణ చేస్తుంది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఇప్పుడు ఇందులో అంతిమ లబ్ధిదారు ఎవరు, ఇందులో Jagan ప్రమేయం ఉందా లేదా, లేదు అంటే మిథున్ రెడ్డి వరకే ఆగుతుందా, ఇంకా ఎవరైనా ఉన్నారా పైన అనేది ఇక్కడ చాలా కీలకమైన అంశం, అది తేల్చాలి. సిట్టు దర్యాప్తు అయితే కొనసాగుతుంది. అయితే ఇప్పుడు ఏ వన్గా ఉన్న రాజ్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గర నుంచే కీలక ఆధారాలు రాబట్టాలి అని చెప్పి సిట్ నిర్ణయం తీసుకుంది. అందుకే ప్రభుత్వం నుంచి ఆయన్ని ప్రాసిక్యూషన్ చేసేందుకు అనుమతి కూడా తీసుకుంది. ఎందుకంటే ఆయన ప్రభుత్వంలో అప్పట్లో IT సలహాదారుగా పనిచేసి ప్రభుత్వం నుంచి జీతం తీసుకున్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం అనుమతి అవసరం అనేది ప్రభుత్వం అనుమతి కూడా ఇచ్చింది. అయితే ఇప్పుడు ఇక ఈ కేసు ముగింపు దశలోకి వచ్చేసిందా? రాజ్ రెడ్డి ఇచ్చే ఇప్పుడు ఫైనల్ వాంగ్మూలం ఏదైతే ఉందో దానికి సంబంధించి ఆధారాలు కూడా పూర్తిగా సేకరించగలిగితే, ఆల్రెడీ ఆధారాలు ఒక గనక ఒక గనక సిట్ దగ్గర ఉండుంటే ఈ కేసు ఇంకా ఫైనల్ స్టేజ్కి వస్తుందా, లేదంటే దీన్ని ఇంకొక రెండు మూడేళ్ళు సాగదీస్తారనే చూడాలి.